ఈరోజు సమాజంలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా తయారైందంటే, మరి ప్రతి సామాన్యుడికి న్యాయం అందించాలని మరి పెద్ద పెద్ద లెటర్లతో పోలీస్ స్టేషన్ల మీద రక్షక భట నిలయం అని చెప్పి బోర్డులు పెట్టుకుంటారు. మరి వాళ్ళకొక కాకి డ్రెస్సులు, మరి గన్నులు, లాఠీలు, బెల్ట్లు, బూట్లు అనేక రకాలుగా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. మరి అయినా సరే వీళ్ళు మరి న్యాయం అందిస్తున్నారంటే, మరి సామాన్య ప్రజలకి న్యాయం అందించడం పక్కన పెడితే అసలు ఒక ఆడకూతురికి అన్యాయం జరిగినా కూడా న్యాయం అందించలేకపోతున్నారు. ఆఖరికి ఒక ఆడకూతురు ఒకసారి సమోసా తినటానికి వెళ్తే ఒక ఆడపిల్ల, మరి ఆ ఆడపిల్లని ఆ సమోసాలు అమ్మేవాడు అత్యాచారం చేశాడు. మరి అత్యాచారం చేస్తే ఆ పిల్ల మరి ధైర్యంగా వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్ ఇస్తే ఆ పోలీసులు వాడి మీద కేసు కట్టి లోపలేయాల్సిన ఈ పోలీసులు వాడి దగ్గర ఒక ఆరు సమోసా తిని మరి ఆ పిల్ల సమోసా దగ్గర గొడవ పెట్టుకొని ఇది గొడవ తప్ప అత్యాచారం కాదని తప్పుడు కేసు కట్టారంటే, మరి ఈ నా కొడుకుల్ని, ఇటువంటి పోలీసుల్ని, మరి ఇటువంటి తప్పుడు నా కొడుకుల్ని, మరి ఇటువంటి లంజా కొడుకుల్ని మరి ఇంకా నాకైతే ఇంక ఏ భాష వాడాలో కూడా తెలియట్లేదు. అరే నీ అమ్మ, ఒక అసలు మీ ఇళ్లల్లో కూడా ఆడకూతుర్లు ఉంటారుగా, మీ భార్య ఉంటుందిగా, మీ అక్క ఉంటుందిగా, మీ చెల్లి ఉంటుందిగా, అరే నీకు కూతురు మనవరాళ్ళు కూడా ఉంటారుగా. మరి నా కొడుకులారా మీరు ఏదో హోంగార్డో ఒక కానిస్టేబుల్ తప్పు చేశాడంటే వాడు తెలుసో తెలియక కక్కుర్తిపడి చేశాడని, నీ అమ్మ ఒక ఎస్ఐ, సిఏలు, డిఎస్పి రేంజ్లో కూడా ఇంత దారుణంగా ఒక ఆడపిల్ల కేసు, అత్యాచార కేసులో కూడా ఇంత తప్పుడు కేసులు కట్టి ఆఖరికి మరి మీడియాలో పడి ఆ మీడియా ద్వారా మనకి తెలిస్తే కానీ ఈరోజు ఆ విషయం తెలిసే పరిస్థితిగా లేదు. మరి ఈ పోలీసుల్ని మరి ఏం చేయాలో మీరు, మరి నేను చాలా వీడియోల్లో మరి ఈ పోలీసులు కొంతమంది దుర్మార్గ పోలీసులు దు దుర్భాషలు ఆడే నా విషయాలు మీరు చూసే ఉంటారు. మరి ఏ మరి వీళ్ళని దుర్భాషలు ఆడటం ఆడటం కరెక్టా, లేకపోతే అంతకన్నా ఏమన్నా పదాలు మనం డిక్షనరీలో కనిపెట్టాలా? మరి వీళ్ళకి నాకు తెలిసి ఇంతకన్నా నాకు పదాలు కూడా రావట్లా. మరి అసలు వీళ్ళు ఒక అమ్మ బాబుకు పుడితే మరి ఆ డ్రెస్ వేసుకుంటారా? మరి లేకపోతే ఎంతమంది దెంగితే వీళ్ళు ఆ పోలీస్ డ్రెస్ వేసుకొని మరి ఆ పోలీసు లంచాలు పెట్టి కొనుక్కుంటారా? లేకపోతే అసలు డిగ్రీలు చదవకుండానే పోస్ట్ తెచ్చుకుంటారా? లేదా అక్కడున్న అధికార పార్టీకి లంచాలు ఇచ్చి ఈ పోస్టులు తెచ్చుకొని మరి ఈ విధంగా ఆడపిల్లల మీద అన్యాయంగా తప్పుడు కేసులు కడతారా? మరి నాకు అర్థం కావట్లా. అసలు ఆరు సమోసా ఎంత అవుతాయి అంటే అరవై రూపాయలు కూడా అవ్వవు కదా. నీ అమ్మ ఈ సమోసాకి అమ్ముడు పోయి ఒక అత్యాచార కేసు అంటే చాలా దారుణమైన కేసు. మరి అలాంటి కేసులో ఒక తప్పుడుని తప్పుడు కేసు కట్టి ఆఖరికి ఈ విధంగా తయారంటే ఈ నా కొడుకుల్ని ఏం చేయాలో మరి మిత్రులారా మీరే మరి కామెంట్స్ రూపంలో తెలపండి. మరి నేను ఇప్పటికైనా ఈ పోలీసు వారిని చెబుతున్నాను, మరి పోలీసులు అంటే మరి సినిమాల్లో హీరోలు హీరోలు అంటారు, కానీ నా లెక్కలో మరి పోలీస్ అంటే హీరోగా నేను భావిస్తాను. మరి హీరోలు కాదు, వీళ్ళు జీరోలుగా తయారయ్యారు ఈ నా కొడుకులు. ఇట్లాంటి తప్పుడు నా కొడుకులు, మరి ఇట్లాంటి తప్పుడు నా కొడుకుల్ని, ఇట్లాంటి తప్పుడు లంజోడుకుల్ని, ఇటువంటి తప్పుడు పోలీసుల్ని తక్షణమే విధుల నుంచి డిస్మిస్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మరి నీ నా కొడుకులకి అప్పటికైనా బుద్ధి వచ్చిద్దోరో నా నాకు తెలియట్లేదు. లేకపోతే మరి వీళ్ళ పెళ్ళాన్ని మళ్ళీ పై అధికారుల దగ్గర పండుకోబెట్టి ఉద్యోగాలు తెచ్చుకుంటారు, లేదా లంచాలు ఇచ్చి ఉద్యోగాలు తెచ్చుకుంటారో తెలియదు. సరే, ఏదేమైనా మీరు కామెంట్స్ రూపంలో ఈ నా కొడుకులు ఏం చేయాలో తెలపండి. Thank అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me Goli Ramanjaneyulu, పాత మంగళగిరి.